omsairam, జై శ్రీరామ్. పూణేలోని sai మందిరంలో ఉన్న ఫోటో లీలామృతం అనే గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఈ ఫోటోలో saibaba వారి పెదాలు కొద్దిగా తెరుచుకొని ఉంటాయి. నారాయణ దత్తాత్రేయ అనే భక్తులు ఈ మందిరాన్ని కట్టించారు. ఒకరోజు ఆ ఇరువురు ఆ యొక్క మందిరంలో నవనాథుల చరిత్రను చదువుతూ ఉన్నారు. కిటికీలోంచి తప్పట్లు వినపడ్డాయి. తల తిప్పి చూస్తే ఈ sai ఫోటోలోంచి saibaba వారి పెదాలు తెరుచుకొని ఉండి ఆ నోటి నుండి ఒక నువ్వుల ఉండ ప్రసాదంగా కింద పడిందట. అప్పటి నుండి ఈ మందిరంలో ఆ బాబావారి ఫోటో ఇలా పెదాలు తెరుచుకునే ఉన్నాయట. ఇప్పటికీ ఆ యొక్క ఫోటోను మనము ఆ మందిరంలో చూడవచ్చునట. మరిన్ని మంచి వీడియోలతో మీ శరత్ కుమారాచార్య. omsairam, జై శ్రీరామ్.